Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So చాలామంది అడుగుతుంటారు, పీరియడ్స్ అప్పుడు సివియర్ పెయిన్ ఉన్నప్పుడు మాకు పిల్లలు పుట్టరా అనేది క్వశ్చన్స్ ఉంటాయి. సో దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో బేసికలీ పీరియడ్స్ అప్పుడు సివియర్ పెయిన్ రావడానికి what is the underlying reason అనేది రూల్ అవుట్ చేసుకుంటాం. First and fore foremost important endometriosis. So endometriosis కూడా grade one, grade two, grade three అలా ఉంటుంది. సో మైనర్ డిగ్రీస్ ఆఫ్ ఎండోమెట్రోసిస్లో ఇబ్బంది ఏమి ఉండదు, న్యాచురల్గానే నార్మల్గానే కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. Only in case of severe endometriosis, లేదు మనకు ఎండోమెట్రోసిస్ వల్ల ఓవరీస్ ఆల్రెడీ డ్యామేజ్ అయినాయి, లేదు డీప్ ఇన్ఫిల్ట్రేటింగ్ ఎండోమెట్రోసిస్ అలా ఉన్నప్పుడు మాత్రం వాళ్ళు ప్రెగ్నెన్సీ కోసం కొంచెం ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం పడుతుంది. సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ కాజ్ ఏంటంటే ప్రెజెన్స్ ఆఫ్ ఫైబ్రాయిడ్స్. అంటే కొందరికి గర్భసంచిలో కంతులు ఉంటాయి. ఫైబ్రాయిడ్స్ కూడా డిపెండ్స్, అంటే మనకు సైజు లొకేషన్ బట్టి. ఒకవేళ ఫైబ్రాయిడ్స్ ఏంటంటే మనకు గర్భసంచి మజిల్ మధ్యలో ఉన్న, లేదు క్యావిటీ లోపల ఉన్న సివియర్ పెయిన్ రావడము అలా ఉంటుంది. సో అట్లా in I mean submucosal fibroids కానీ, లేకపోతే ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్స్, సిమ్టమాటిక్ ఫైబ్రాయిడ్స్, బాగా సివియర్గా పెయిన్ ఉంది, పీరియడ్స్ అప్పుడు బ్లీడింగ్ ముద్దలు ముద్దలాగా హెవీగా అవుతుంది అన్నప్పుడు మాత్రం మనం సర్జరీ చేసి దాన్ని కరెక్ట్ చేస్తాం, అంటే ఫైబ్రాయిడ్స్ తీస్తాం. సో అప్పుడు కూడా వాళ్ళకి పెయిన్ రిలీఫ్ అనేది ఉంటుంది. అంతేకాని సివియర్గా పెయిన్ ఉంటే పిల్లలు అసలు పుట్టరు అనేది it's purely myth. Underlying cause ఏముంది అనేది మనం ఐడెంటిఫై చేసి దాన్ని ట్రీట్ చేస్తే పిల్లలు పుట్టడంలో ఏమి ఇబ్బంది ఉండదు. సో అది ప్యూర్లీ మిత్ అండి. And nothing to worry at all. Unbearable pain ఉన్నా, లేదు హెవీ మెనరేజిక్ సైకిల్స్ అంటే బ్లీడింగ్ ఎక్కువగా ముద్దలు ముద్దలాగా పడుతున్నా మీరు ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి, దాని దాన్ని బట్టి ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏంటంటే మనకున్న మిత్ అంటే లైక్ పీరియడ్స్ అప్పుడు సివియర్గా పెయిన్ ఉంటే పిల్లలు పుట్టరు అనే అపోహ అయితే మనం తొలగించుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.